Hello all, good morning. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఇది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అనమాట. ఈరోజు సాయి దివ్యజ్యోతి పూజ మొదటి వారం మొదలు పెడతా ఉన్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్గా అనుకుని మ్యాక్సిమం టూ ఇయర్స్ అయి ఉండొచ్చు. సో ఈరోజు మొదలు పెడతా ఉన్నాను అనమాట. పొద్దున లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకుని ఊడ్చేసి, బయట అంతా ఊడ్చేసి ఎంచక్క ముగ్గు వేశాను. నాకు ముగ్గు సరిగా వేయడం రాదండి, చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, ఎప్పుడు నేను వేయలేదు. సో వచ్చినట్టుగానే వేస్తూ ఉంటాను అనమాట. సో ఇది ముగ్గు బాగా వచ్చిందా కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో చిన్నప్పుడు మా బుల్లచవని వేసేది, ఎవరైనా వేస్తే నేను కలర్ నింపేదాన్ని అనమాట. సో వర్షం పడుతుంది కదా, తేజు బట్టలు వాషింగ్ మిషన్లోకి వెళ్ళి తీసి డైరెక్ట్గా జెండాల్లాగా స్కూటీ పైన ఆరేసాను అనమాట, పాయింట్లు ఇట్లా. సో ఇది మన ఇల్లు, ఊడ్చేసాను ఇల్లు ఎక్కడిదక్కడ. నేను పూజ మార్నింగ్ ఉన్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఈ పనులు ఏం పెట్టుకోను, ఈవినింగే అన్నీ చేసేసుకుంటాను. మెట్లు లాంటివి కడగడం. ఎవ్రీ వెనస్డే రోజు నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో స్నానం చేసేస్తే ముందు దేవుడు పూజ చేసుకోవచ్చు. గురువారం రోజు దేవుళ్ళన్నీ క్లీన్ చేస్తాను, కానీ ఈ రోజు దేవుళ్ళు ఏవి కడగట్లేదు నేను. సో నిన్ననే డోర్ మ్యాట్స్ అన్నీ ఉతికేసి పెట్టాను అనమాట. సో ఇంక ఇవి పర్చేస్ చేయాలండి. సో ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడు పూజ చేసినా నెత్తి మీద ఇజ్జలు తల స్నానం చేసే చేస్తాను. కొంతమంది చెయ్యరంట, బట్ నాకేంటంటే ఆ ఫీల్ ఉండదు. వాటర్ తాగకుండా పూజ చేస్తాను, తల స్నానం చేసి పూజ చేస్తాను. ఈ రెండు కంపల్సరీ అనమాట. కానీ సాయి సాయి దివ్యజ్యోతి పూజ చేయాలంటే మనం పరికడుపున చేయకూడదు, ఖచ్చితంగా ఏదైనా తినేసి చేయాలంటే, ఎందుకంటే బాబాకి ఉపవాసంతో చేసిన పూజ చల్లదంట. సో ముందు నా రెగ్యులర్ పూజ చేసేసుకుంటాను. ఈ కర్టెన్ నేను మీషోలో తెప్పించాను. ఎంత బాగా ఇంట్లోనే రాధాకృష్ణులు ఉన్నట్టుగా అనిపిస్తుంది తెలుసా. సో ఇది మన పూజ గది. ముందైతే పువ్వులు తీసుకొచ్చి తర్వాత పూజ గది అంతా క్లీన్ చేద్దాం. శేఖర్ గారు లేచాక విడి పువ్వులు తెస్తాను. ఈ పూజకి మనకి ఎదురింటి అక్క వాళ్ళ కనక మందార పూలు సరిపోతాయి. సాయిబాబా పూజకి దేవుడికి దండ, విడి పూలు శేఖర్ లేచాక తీసుకొస్తాడు. ఇంకెవ్వరు లేవలేదు, నేను లేచా అనమాట ఫస్ట్. సో ఇది మనం తలస్నానం చేశాకట్ట ముందు కుంకుమ బొట్టు పెట్టుకోవాలంట, ఎవరన్నా తుమ్మితే మంచిది కాదు అంటారు, అందుకని చెప్పేసి ముందు బొట్టు పెట్టేసుకున్నాను. సో మందారాలు ఎంత ముద్దుగా అనిపిస్తాయి తెలుసా, దేవుడి రూమ్లో దేవుడికి పెడితే కూడా చాలా బాగా కనిపిస్తాయి. నారా గన్నేరు చెట్టు ఉండే, అవి పూలని దేవుడికి వాడేదాన్ని. శివయ్య గన్నేరు పూలు అంటే ఇష్టం అనమాట. సో పెట్టచ్చు, బట్ అది విషం అంట, అది పాయిజనస్ అంట, దాని ఆకులు కూడా దాని రసం కూడా, అందుకని చెప్పేసి నేను తీసేసానండి. భయం వేసింది, మనకి చిన్నపిల్లలు ఉన్నారు. అప్పట్లో ఎవరో గన్నేరు ఆకు నవిలి చనిపోయారని న్యూస్ విన్నా అనమాట నేను. సో అప్పటి నుంచి భయం వేసి గన్నేరు చెట్టు కొట్టేశాను. సో దేవుడికి మొక్కు ముడుపు కట్టడానికి ఇది నిన్ననే ఎల్లో క్లాత్లో పసుపులో ముంచి ఎండేసా అనమాట, పసుపు నీళ్ళలో ముంచి. సో ఈ ఎల్లో క్లాత్ దేవుడికి ముడుపు కట్టడానికి.
మీరు ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ తీసుకున్నా తీసుకోవచ్చండి, మీ ఇష్టం. సో ఇది రెడీ పెట్టేసాను. తర్వాత సాయి దివ్యజ్యోతి పూజ పుస్తకం తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ పూజ నేను చేస్తున్నాను, చాలామంది చాలా డౌట్స్ అడగచ్చు. నేనైతే ఐదు ఐదు వారాలు చేస్తాను మొక్కున్నాను అనమాట. సో తర్వాత పూజ ఎలా చేయాలి అంటే యూట్యూబ్లో చాలామంది డీటెయిల్గా చెప్పారు. సో అది కూడా మీకు అర్థం కాకపోతే సాయి దివ్యజ్యోతి పూజ బుక్ కొనుక్కొచ్చుకోండి, పదిహేను రూపాయలు ఎంతనో ఉంటుంది. ఆ బుక్లో మనకి డీటెయిల్గా ఉంటుంది. సో సాయి అష్టోత్తరాలు ఉంటాయి, ఆరు కథలు ఉంటాయి. అష్టోత్తరాలు చదువుకుంటూ దేవుడి మీద పువ్వులు వేసుకుంటూ పూజ చేయాలన్నమాట. సో ఇక్కడ దేవుళ్ళన్నీ కడగలేదు ఈరోజు, దేవుళ్ళు తుడిచి బొట్లు మార్చలేదండి. ఎందుకంటే ఇంకా పూజకి బాగా లేట్ అయిపోద్ది, శేఖర్ ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంకా మండే రోజు దేవుళ్ళని తుడుచుకోవచ్చు అని చెప్పేసి పూజ రూమ్ అంతా దులిపేసి దేవుళ్ళు ఇక్కడే అక్కడ సెట్ చేసి పూజ రూమ్ తుడిచేసాను అనమాట. ఎప్పుడు పూజ చేసినా పూజ రూమ్ మొత్తం తుడుస్తాను అనమాట నేనైతే. సో నా వరకు నేను ఎలా చేస్తానో చెప్తాను, మీరు ఎలా చేస్తారు, ఏదైనా మిస్టేక్స్ ఉంటే నేను చేసిన దాంట్లో నాకు కమెంట్లు చెప్పండి. సో ఇక్కడ ఏంటంటే మా పూజ రూమ్ చిన్నగా ఉంటుంది. సో నేను పట్టేంత ప్లేసే ఉంటుంది. అది కూడా నేను ఇంకో పీఠం వేస్తే నేను కూడా కరెక్ట్ పట్టలేను అనమాట. మనం పక్క యాభై కిలోలు అట్లా ఉంటే పట్టేవాళ్ళం, ఎనభై ఉంటే ఏం పడతాం చెప్పండి. సో తర్వాత ఏంటంటే నార్మల్గా నేను థర్స్డే చేసుకుని పూజ చేసుకొని దేవుడికి ఆరతి ఇచ్చాను. ఇంకా దివ్యజ్యోతి పూజ నేను టిఫిన్ చేశాక చేస్తాను. మీరు ఒక ఫ్రూట్ తిని చేసుకోవచ్చు, లైట్గా నోట్లో ఏదైనా వేసుకుని కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే శేఖర్ బాక్స్ ఇవన్నీ రెడీ అయిపోయినాయి అనుకోండి, నేను హాయిగా చేసుకోవచ్చాను పూజ. తేజు ఋతు ఋతుగాడు తినేస్తే, శేఖర్ తినేస్తే నాకు టెన్షన్ తగ్గిపోద్ది కదా. సో తర్వాత ఏంటంటే ధూపం, నేను ఈ ధూప్ కప్ ఉండింది, ఇందులో వేసి ఫుల్గా ధూవ వస్తుంది కాబట్టి ఇంట్లో ఇదే పొగ వేసాను, లేకపోతే నేను బొగ్గులతోటి వేస్తాను. థర్స్ థర్స్డే వేస్తాను, వెనస్డే థర్స్డే వేస్తాను, ఫ్రైడే వేస్తాను, మండే వేస్తాను. సో అట్లా అన్నమాట. నా ప్రజెంట్ వెయిట్ నుంచి ఎంత అని చాలామంది అడుగుతున్నారు. నా ప్రజెంట్ వెయిట్ ఎయిటీ కేజీస్ అండి. మళ్ళీ మొదటికి వచ్చేసాం. సో త్వరలో మళ్ళీ వాకింగ్ చేయాలి. కన్సిస్టెన్సీ ఉంటే ఏదైనా బాగుంటుందండి. నాకు పోలేంది అది డిసిప్లిన్ మెయిన్ అండి. మనం ఎక్సర్సైజ్లు, వాకింగ్లు, డైట్లు మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు. సో ఇది ఫుల్ డే ఫుల్ డే కాదు, దివ్యజ్యోతి పూజ అయిపోయే వరకు వ్లాగ్ అన్నమాట. సో ఇది నా మార్నింగ్ రొటీన్. ఈ వాచ్ పనిచేయట్లేదు లేండి, మీ టైం కన్సిడర్ చేయకండి అది. సో తేజ్ వాడు లేచేసాడు, వాడికి శేఖర్ స్నానం చేపిస్తాడు. నేను వాడి డ్రెస్ తీసి పక్కన పెడతా ఉన్నాను, వాడికి బాక్స్ పెట్టాలి. ఇంకా ఆల్రెడీ ఇంట్లో మురుకులు ఉన్నాయి కాబట్టి వాడు మురుకులు తీసుకెళ్తా అన్నాడు. సో మురుకులు వాడికి బాక్స్లో పెట్టేస్తాను. నేను ఒక్కదాన్ని లేచాను అనుకోండి, చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే కొంచెం సౌండ్ వచ్చినా ఋతువాడు లేస్తాడు, వాడు లేస్తే ఏ పనులు అవ్వవు. సో తేజుగాడు అకాడమిక్ హైట్స్ అండి, వాడు ఏ స్కూల్ అని అడిగారు, అకాడమిక్ హైట్స్లో చదువుతున్నాడు వాడైతే. సో రెడీ అయిపోయాడు తేజుగాడు. ఇంకా సాక్స్ వేస్తే ఈడు వెళ్ళిపోతాడు. వీనికి బాక్స్ ఆల్రెడీ మనం ఫస్టే బాక్స్ రెడీ చేసి పెట్టాను, వాడి బాటిల్ కూడా అందులో పెట్టేశాను. ఇంకా వీడు స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, చూసారు తేజ్ ఎంత పెద్దగా అయిపోయాడు, చూస్తుండగానే పెద్దోళ్ళు అయిపోయారు పిల్లలు. ఒట్టిగానే పెరుగుతారు కదండి, చూస్తుండగానే పెరిగిపోతారు నిజంగానే. చిన్న ఉన్నప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఎప్పుడు పెద్ద పెద్దగా అవుతారు, ఎప్పుడు వాళ్ళది వాళ్ళు తింటారు. కానీ ఒకసారి పెద్ద అయ్యాక వీడు చిన్నప్పుడే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. నాకు అదే ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా ఋతు పెద్ద ఇంకా బోర్ కొడుతుంది. సో తేజని స్కూల్కి పంపించేసి వీళ్ళు బండి తీసాక మళ్ళీ ఆయన దుమ్మంతా ఊడ్చేసాను అనమాట. ఇప్పుడు ఏమంటే బాబాకి ఇష్టమైన నైవేద్యం పొంగలి అన్నమాట. పొంగలి అంటే ఇదే దద్దోజనం అంటారు కదా, అట్లా పప్పు రైస్ రెండు కలిపి కాసేపు నానబెట్టి సేమ్ అన్నం పొంగల్ అనేమంటారు, నాకు పేరు మర్చిపోయాను నేను. సో ఇదిగో నేను విన్నాను బాబాకి ఇదే ఇష్టం, సందేవో పూజ చేసింది అప్పుడు చెప్పింది అనమాట. సో ఇది చేస్తూ ఉన్నాను అనమాట. ఏం లేదు, నెయ్యితో ఒక తాలింపులాగా వేసుకొని అందులో కాజు వేసుకొని మనం చూపిస్తాను మీకు. నెయ్యి వేసి మిరియాలు వేసి ఇందులో కాజు వేసాను, కరివేపాకు వేసాను. దీన్ని బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. ఆ పప్పు రైస్ రెండు మిక్స్ చేసుకొని ఉన్నదాన్ని ఫ్రై చేసుకున్నాక వాటర్ పోసుకోవాలి. తర్వాత ఏముంది, కుక్కర్లో ఒక రెండు విజిల్స్ తీయండి, పొంగల్ రెడీ అయిపోతుంది. బాబాకి ఎంతో ఇష్టమైన ప్రసాదం అన్నమాట ఇది. సో ఎవ్రీ వీక్ ఇదే పెడతాను ఫిక్స్ అయిపోయాను. మళ్ళీ ఈవినింగ్ గుడికి ఇక్కడ పక్క సాయిబాబా గుడి ఉంటుంది, సో అక్కడికి వేరే ప్రసాదాలు చేసుకొని తీసుకెళ్తాను. చూద్దాం, ఈవినింగ్ వ్లాగ్ రేపు పెడతాను, ఓకేనా? సో ఇది దీనికి మూత పెట్టేసి కుక్కర్లో రెండు విజిల్స్ తీసేయండి మీరు. మనకి ఏమైందంటే ఈ కుక్కర్ మూత పెట్టిన విజిల్స్ రావట్లేదు, అంటే ఏదో కరెక్ట్ లేదన్నమాట. కొంచెం కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఏమంటే చాయ్ పెడతా ఉన్నాను. ఏం లేదు, ముందు అల్లం అయిపోయింది ఇంట్లో, ఇలా చేసుకొని పెట్టుకోవాలి చాయ్. సో డికాషన్ అనమాట ఇది. షుగర్, చాపత్తి, వాటర్ పోసి మసలించుకున్నాక పాలు పోసుకున్న మధ్యలో ఒక ఇలాచీ వేసేసుకోండి, ఇలాచీ చాయ్ చాయ్ అయిపోతుంది. సో ఇట్లా ఇలాచీ వేసాను చూసారా, లేదా అల్లం కూడా ఉంది ఆ రోజు మనకి, అల్లం కూడా వేసాను. అల్లం ఇలాచీ రెండు వేసి బాగా ఉడికించి డికాషన్ని. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను ఏం చేస్తున్నాను మీకు ఏమైనా అర్థమైందా, శనగల్ని నానబెడతా ఉన్నాను అనమాట. ఈ అందుకు మనకి బాబాకి శనగలు అంటే ఇష్టం అనమాట. సో ఈవినింగ్ గుడికి వెళ్ళినప్పుడు శనగల ప్రసాదం తీసుకెళ్ళడానికి, అలాగే ఇప్పుడు ప్రసాదంలో కూడా కొంచెం శనగలు పెట్టడానికి అన్నమాట. సో తర్వాత ఏంటంటే ఋతుగాడు చూడండి లేచిండు. ఋతుగాడు లేచాడా ఇంకా పనులు ఎక్కడే అక్కడే ఆగిపోయినట్టు అయిపోతాయి. వాడికి తినబెట్టడం, వాడిని ఆడిపించడం, వాడు అమ్మ అమ్మ అంటాడు ఊరికే. సో అవన్నీ చూసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి టిఫిన్ చేశాక శేఖర్కి వీడిని అప్పచెప్పాను అనుకోండి, వాడిని బయటికి తీసుకెళ్తే వాడు బయట మంచిగా ఆడుకుంటాడు. సో శేఖర్ వాడిని బయట చూసుకోలేపు నేను నా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో చాయ్ అయితే బాగా మరిగింది, అందులో పాలు పోసాను. ఒక్కొక్కసారి ఒక్కోలా పెడతానండి నేను చాయ్, బట్ ఎప్పుడు పెట్టినా బాగా అవుద్ది. అప్పుడప్పుడే చుట్టాలు వచ్చినప్పుడే అది బాగా కాదనమాట. అదేంటో మీకు ఎప్పటికైనా ఎప్పుడైనా నాలాగా జరుగుతుందా? మనమే ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ బాగా జరుగుతాయి. ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మన హస్బెండ్లు బిల్డప్ ఇస్తారు చూడండి, ఇది బాగా చేస్తుంది అది బాగా చేస్తుంది, ఆనాడు అదైతే కుదరదు, అప్పుడు నాకు దారుణంగా అనిపిస్తుంది. సో సేమియాలు ఉప్మా వేద్దాం అనుకుంటా ఉన్నాను. చాలా సింపుల్గా వేస్తాను నేను సేమియా ఉప్మా. ఏం లేదు, కడాయిలో ఆయిల్ వేసి దాదాపుగా స్టీల్ వాడదామన్న ఉద్దేశంతో ఉన్నాను నేను, కానీ ఏంటో తప్పట్లేదు కుక్కర్లు వాడడం. కుక్కర్ కూడా స్టీల్ది కొనుక్కోవాలి. ఒకేసారి అన్నీ కొంటే హస్బెండ్లకు డబ్బులు బాగా ఖర్చు అయిన ఫీలింగ్ వస్తుంది. అందుకని రెండు మూడు నెలలు గ్యాప్ ఇచ్చి కొంటూ ఉండాలన్నమాట. ఇది ఒక మంచి టెక్నిక్. సో నేను సేమియా ఉప్మా కానీ ఒట్టి ఉప్మా కానీ చేసేటప్పుడు ఇవన్నీ ఫ్రై చేసి పక్కన వేడి నీళ్ళు పెడతాను అనమాట. ఈజీగా నిమిషాల్లో అయిపోతుంది. అంటే నిమిషాల్లో అంతే, పది పన్నెండు నిమిషాలు సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఒక దిక్కు అది పోసి నీళ్ళు వేడి చేసి అక్కడ కట్ చేసుకుని తాలింపేసి సేమియాలు ఫ్రై చేసుకోవాలి. చాలామంది ముందు ఫ్రై చేస్తారు, బట్ నేను ముందు ఫ్రై చేయను, ఇలా చేస్తాను అనమాట. మీరు ఎలా చేస్తారు? సో ఇంకా పూజ కావాల్సి కదా నాకు. పూజ పూజ రూమ్ మీద ఇట్లా బరువు ఉండకూడదు, బట్ నా పూజ రూమ్ మీద ఉన్న బరువు అంతా దేవుడి సామాన్లే. వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి పీటలు, అమ్మవారి రూపు, ఇంకా కావాల్సినవన్నీ పైన ఉంటాయి అన్నమాట. సో ఆ పీట నాకు ఇమ్మని శేఖర్ని అడిగితేనే ఎతుకుతా ఉన్నాడు. సో పీట దొరికింది, దాన్ని దులిపి పక్కన పెట్టేసాను. ఇదేంటంటే సేమియా ఉప్మా చాలా బాగా అయింది. కానీ అదేంటో నాకు పూజ అన్నప్పుడు తిని పూజ చేయబుద్ధి కాదు. సో అట్లా శాస్త్రానికి ఓ రెండు బుక్కలు పెట్టేసుకున్నాను. సో దేవుడికి కావాల్సిన ప్రసాదం రెడీ అయిపోయింది. ఇది ఈ గిన్నెలో వండకూడదు ఇప్పుడు అనిపిస్తుంది. సో ప్రసాదానికి వేరే ఉండేది, అందులో వండాలి. దేవుడా, చిన్న చిన్న తప్పులు నాలాంటి చిన్నపిల్లలతో అవుతూ ఉంటాయి, నన్ను క్షమించు. నెక్స్ట్ వీక్ నుంచి ఇత్తడి గిన్నెలో వండుతాను, ఓకేనా? మీరు కూడా క్షమించండి. సో మొత్తానికైతే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దేవుడికి కొంచెం మెత్తగానే చేశాను, ఎందుకంటే శేఖర్ కూడా ఇది దద్దోజనం పొంగలి అంటే బాగా ఇష్టం, ఇష్టంగా తింటాడు అనమాట. సో ఈ గ్యాప్లో నేను తినేసానండి. సో ముందు నేను తినేసాక రితు వాడికి చాయ్ బిస్కెట్ అన్నాడు. సారీ, ముందు వాడికి తినబెట్టాక నేను తింటాను అనమాట. సో వాడికి చాయ్లో బిస్కెట్స్ తింటాడు, బట్ రెగ్యులర్గా పెట్టను. అత్తయ్య వచ్చినప్పుడు వాడికి రెగ్యులర్గా చాయ్ అవుతుంది. మేమేమన్నా అనుకోండి ఏదో మాట చెప్పేసి అటు ఇటు చేసి బూష్ పాల్లో బూష్ కలిపి అయినా తీసి తినిపిస్తాం, లేకపోతే అసలు తినబెట్టాం. ఎందుకంటే biscuits are not healthy for kids. మనం ఏమనుకుంటాం, ఏదో ఒకటి తింటే కడపై తింటుంది అనుకుంటాం. బట్ నేను కూడా మునుపు అట్లా అనుకునేదాన్ని, ఇప్పుడు మార్చుకుంటున్నాను చాలా వరకు. సో బిస్కెట్స్ మంచి కాదు. ఫైనల్గా రెడీ అయిపోయాను. సత్యనారాయణ వ్రతం చేసుకుంటే కట్టుకుందాం అనుకున్న చీరను కుట్టించి పెట్టాను, కానీ ఈరోజు పనికొచ్చింది. సో ఇక్కడ రెడీ అయిపోయాను అనమాట. పూజ చేయడానికి పువ్వులు పెట్టేసుకొని నేను చెక్క. సో ఇది నేను విన్నానండి, ఇంటిల్లాలు ఏ పూజ చేసినా మనం మహాలక్ష్మి. సో మెయిన్గా వరలక్ష్మి వ్రతం రోజు, మళ్ళీ షా మన దీపావళి పూజ అప్పుడు మనం మహాలక్ష్మి లాగా నిండుగా రెడీ అయితే అంత మంచిది అక్కడ పూజ చేసుకోవడానికి. సో అప్పటి నుంచి ఇలా స్పెషల్గా పూజలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పువ్వులు పెట్టుకుని చీర కట్టుకొని చేస్తూ ఉంటాను. డైలీ పూజకు కాదు, స్పెషల్ పూజస్ ఇట్లా ఉంటే చేస్తూ ఉంటాను అనమాట. సో ముందే అన్ని పీట రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ముందు బియ్యం ఐదు పిడికిళ్ళు వేసి, అదే పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఆ పైన దేవుణ్ణి పెట్టాను. పీట కొనుక్కొచ్చుకున్నాను, కానీ పెట్ పీట కొనుక్కొచ్చుకోలేదు, కొనుక్కొచ్చుకోవాలి నెక్స్ట్ వీక్. ఆ తర్వాత దీపాలు ముట్టించి దీపారాధన చేసి దేవుడి ముందు ప్రసాదం పెట్టి ముడుపు కట్టి పక్కన పెట్టేసి ముడుపు కట్టి దేవుడి పాదాల దగ్గర పెట్టాలన్నమాట. తర్వాత ఏంటంటే ఈ పూజ అయిపోయేలోపు సాయిబాబాకు ధూపం అంటే చాలా ఇష్టం, ధూపం వస్తూనే ఉండాలన్నమాట. సో ఇలా నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. సాయిబాబా అష్టోత్తరాలు చదువుకుంటూ బాబా పాదాల దగ్గర పువ్వులు కానీ పువ్వు రెక్కలు కానీ పెట్టాలి. బట్ పువ్వు రెక్కల్ని పెట్టకూడదు, పూజలో వాడకూడదు, మహాపాపం అంట. ఎందుకంటే పువ్వుని విచ్చగొడతాం కదా, అట్లా పెట్టకూడదు. సో పువ్వులు పువ్వులు కానీ పెట్టుకుంటూ అష్టోత్తరాలు చదివి తర్వాత ఆరు కథలు ఉంటాయి, అవి చదవాలి. ఆ కథలు చదివితే భలే అనిపిస్తుంది. కానీ మనం ఏ పూజ చేసినా ఇంట్లో చాలా మనశ్శాంతిగా మన మైండ్ పీస్ఫుల్గా అవుతుంది. నా వరకు పూజ చేయడం, మెడిటేషన్ రెండు ఒకటేనండి. ఎలాంటి ఆలోచన లేకుండా హాయిగా చేసుకోవాలి. కానీ నేను పూజ చేసుకోవడం నాకు చాలా టైం ఉండాలి. ఆధార బాధ నేను ఎప్పుడు చేసుకోలేను అనమాట. సో మొత్తంగా పూజ అయిపోయాక శేఖర్ గారు లంచ్ టైం అయిపో శేఖర్ గారికి లంచ్ పెట్టేయాలి. ఇంకా తను ఆఫీస్కి వెళ్తే ఈవినింగ్ తొందరగా వస్తారు, అప్పుడు మనం గుడికి వెళ్ళొచ్చు. ఎందుకంటే గుడికి ఈవినింగ్ ఆరతి టైం వరకు అందాలి. రెండు వారాలే రెగ్యులర్గా, ఈ ఈ వారంతో కలిపితే రెండు రెండు వారాలు నేను రెగ్యులర్గా గుడికి వెళ్ళినట్టు. సో ఇప్పుడు ఈ రోజు ఈ వీడియో నేను పెడుతున్నాను. ఇది లాస్ట్ వీక్ వీడియో, నా మొదటి వారం సాయి దివ్యజ్యోతి పూజ అది. సో ఈ వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది దేవుడి దయ వల్ల. సో శేఖర్కి నేను పులిహోర చేశాను అనమాట, అదే లెమన్ రైస్ అంటాం కదా, సో అది చేశాను. సో ఇది చేశాను అనమాట. ఇంకా ఈరోజు నాన్ వెజ్ ఇంట్లో ఏం వండను. తేజు వాడికేమో అన్నంలో ఈ ఒక్కరోజు చింతకాయ పికిల్ పెట్టించేసాను, ఎందుకంటే ఇంక నేనేం వండలేదు. తేజు లెమన్ రైసు తిండు అన్నమాట. సో శేఖర్ బాక్స్ రెడీ అయిపోయింది. ఋతుగాడు పొద్దున్నే మంచిగా సేమియా ఉప్మా తిన్నాడు, చాయ్లో కొంచెం బిస్కెట్ తిన్నాడు కాబట్టి వాడితో ఏ గొడవ లేదు. వాడికి మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి అట్లా తినబెట్టేసి పడుకోబెట్టడమే. సో ఎలా అనిపించిందండి పూజ నాకు కమెంట్లో చెప్పండి. మనం ఏదైనా మొక్కు మొక్కు నేను ఇది మొక్కుకొని ఋతు చిన్న ఉన్నప్పుడు ఋతు ఫస్ట్ బర్త్డే కంటే ముందే మొక్కున్నాను. కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అన్ని టైంకి అవ్వండి, అందుకని చెప్పేసి చేయలేదు పూజ. సో మొక్కున్నాక రెండు మూడు రోజులకి నా మొక్కు తీరి దేవుడు నా కోరిక నెరవేర్చాడు. బట్ పూజ చేయడం కుదరలేదు. సో అదే కోరిక మళ్ళీ మొక్కుకొని ఇప్పుడు ముడుపు కట్టి పూజ చేస్తూ ఉన్నాను అనమాట. బాగా అనిపిస్తుంది శివయ్యకు పూజ చేసిన. నాకు అన్ని దేవుళ్ళు ఒకరే, బట్ నాకు శివయ్య అంటే నమ్మకం ఎక్కువ ఉండేది. సో సాయిబాబా, శివయ్య అందరి దేవుడిని ఇప్పుడైతే నమ్ముతాను. అంటే అందరి దేవుళ్ళు ఒక్కరేనండి, నేను ఏదో కన్ఫ్యూజ్ అయ్యి చెప్తున్నాను కానీ అందరి దేవుళ్ళు ఒక్కటే నా దృష్టిలో. సో తర్వాత ఏంటంటే పక్కక్కయ్య వాళ్ళు ముగ్గేస్తే రమ్మనింది. శేఖర్ గారిని ఆఫీస్ పంపించి తేజుకి బాక్స్ పంపి పంపించేసి లాక్ చేసి ఇటు వచ్చాను. పక్క లక్ష్మక్కోళ్ళ ఇంట్లో. సో స్వరూప అక్క అండి, మా కాలనీ అక్కలందరూ కలిసి మంచిగా మాట్లాడతారు, అన్నీ బాగా చేసుకుంటామండి, బాగా అనిపిస్తుంది. సో వీడికి స్వరూప అక్క బిస్కెట్ తినబెడతా ఉండింది, మేమేమో ముగ్గుకి కలర్ వేస్తామన్నమాట. సో ఇది ముగ్గు, మా లక్ష్మక్క వాళ్ళ కోడలు వేస్తూ ఉన్నారు, నేను కూడా కలర్ వేస్తాను. వ్లాగ్ని కూడా ఇక్కడతో ఏం చేస్తాను. నచ్చిందా లేదా నాకు కమెంట్లు చెప్పండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.